Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాళ వీడియో వచ్చేసి సప్త శనివారంలో ఇది 6వ శనివారం అన్నమాట. సో చాలా తొందరగా గడిచిపోతూ ఉందండి. నేను ఎలా గడిచిపోతుంది ఈ 7 వారాలు అనుకున్నాను. సో ముందుగానే వచ్చేసింది 6వ వారం కూడా. ఇంకా నెక్స్ట్ వారం కూడా 7వ వారం పూర్తి చేస్తాను. ఆయనకి వడ్డీ ప్రీతికరం కాబట్టి నేను 8వ వారం కూడా చేస్తానండి. సో నాది 3 వీక్స్ అంతా నేను ఊరికి వెళ్ళడము, వరలక్ష్మి వ్రతము ఇలా అని నేను 3 వీక్స్ అయితే నేను చేయలేకపోయినాను. లేదంటే ఈ పాటికైతే నేను అయిపోయిండేది. సో ఇక్కడ వచ్చేసి యథావిధిగా పనులన్నీ ముందు రోజే కంప్లీట్ చేసేసుకొని మార్నింగే లేచేసి దేవుడికి నైవేద్యాలని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బెల్లమన్నము, పానకము, వడపప్పు, పంచామృతము ఇలా అన్నింటినీ చేసుకుంటూ ఉన్నాను. సో ఇక్కడంతా యాలకలు దంచుకుంటూ ఉన్నాను పానకానికి, తర్వాత బెల్లమన్నంకి. స్వామివారికి బెల్లమన్నం ఇష్టం కాబట్టి ప్రతి వారం కంప్లీట్గా నేను చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి పంచామృతం చేస్తూ ఉన్నాను. పచ్చిపాలు, తర్వాత మనకుంటే తేనె వేసుకోవచ్చు, నచ్చిన డ్రై ఫ్రూట్స్, కొంచెం షుగరు, ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా కానీ వేసుకోవచ్చు. మనకి ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. మనం ఏది కూడా ఎంగిల్ చేయకూడదండి. సో ఎంగిల్ చేసి ఏ దేవుడికైతే అస్సలు పెట్టకూడదు. కాబట్టి నేను ఇక్కడ 5 రకాలు చేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి చలిపిండి కూడా చేశాను అనమాట. నేను ఇక్కడ వచ్చేసి యథావిధిగా అక్షింతలు కూడా కలుపుకుంటూ ఉన్నాను. అంటే నేను అన్నీ మర్చిపోతాను ఏమో అనేసి లైన్ వారీగా నేను పనులన్నీ ఒక మైండ్లో అనేది పెట్టుకుంటాను. దీని తర్వాత అది, దాని తర్వాత అని పెట్టుకుంటాను కాబట్టి ఫాస్ట్గా అయితే నాది కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పిండి ప్రమిదలు. పిండి ప్రమిదలు అంటే నేను ముందు రోజే వాటర్లో నానబెట్టేసుకొని కాసేపు మంచి క్లాత్ మీద అయితే ఆరబెట్టేసి బియ్యాన్ని మిక్సీకి అయితే ఆడిచ్చేసేసుకొని మార్నింగే నేను పిండి ప్రమిదలు చేసుకుంటాను. అంటే ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసుకొని నేను ఏ పనే చేసేది. సో అందుకు పిండి మాత్రం ముందు రోజు నైటే ఆడించుకొని మంచిగా ఒక చోటు పక్కన పెట్టుకుంటాను. యథావిధిగా పిండి ప్రమిదల్లో బెల్లము, తర్వాత అరటిపండు, కొంచెం పచ్చిపాలు, కాచి చల్లార్చిన పాలు వద్దండి, పచ్చిపాలు, పసుపు కుంకుమ, పసుపు ఇట్లా వేసేసుకొని పిండి ప్రమిదలు ఇలా ఈజీగా అయితే నేను చేస్తూ ఉన్నానండి. ఫస్ట్లో పడినంతగా అయితే కష్టం నేను ఇక్కడ పడట్లేదు, చాలా ఈజీగా అయిపోతున్నాయి. నేను చూపించే విధంగా చేస్తే మీకు కూడా చాలా ఈజీగా అయితే అయిపోతుంది. చూసారుగా ఎంత ఈజీగా అయిపోయిందో. 7 ప్రమిదలు నేను చాలా ఈజీగా అయితే చేసేసాను. సో అవి కొంచెం డ్రై అయ్యేకి ఒక 1 అవర్ లేదా 1.5 అవర్ అయితే నేను గాలికి అలా పెట్టేస్తాను ఫ్యాన్ కింద. కానీ ఇక్కడ వచ్చేసి ముందుగానే మనం బెల్లం అన్నం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి తగినంత బెల్లము, కాచి పచ్చి పాలను వేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ ఉంటే వాడకుండా ఉన్న పాలు ఉంటే మనం వేడి చేసి కూడా వేసుకోవచ్చండి. నేను ఏది ఎంగిలి చేయలేదు కాబట్టి సపరేట్గా ఒక పాల ప్యాకెట్ అనేది దేవుడికే తెచ్చి పెట్టుకుంటాను. కొంచెం మనకు టేస్ట్ కోసం కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను, బెల్లం కాకుండా కొంచెం పచ్చకర్పూరము, యాలకలు, నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని నేను ముందు రోజు రాత్రే మీకు పిండి చేశాను అని చెప్పాను కదా, సో ఆ పిండినే కొద్దిగా తీసేసుకొని పక్కన కొంచెం కొబ్బరి, ఒట్టి కొబ్బరి, బెల్లము, యాలకలు వేసేసుకొని నేను ఇక్కడ ఉండలైతే చుడుతూ ఉన్నానండి.
పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి
ఇది చలిపిండి అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే మా అమ్మ చేసిన విధానంతోనే నేను చేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ దగ్గర అయితే మొత్తం అంతా బంద్ చేసేసాను, అన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దేవుడి దగ్గరికి వస్తున్నాను. దేవుడి పీఠం అయితే నేను మంచిగా శుభ్రం చేసేసుకొని అష్టదళ పద్మ ముగ్గుని వేసేసుకొని పసుపు కుంకుమ చల్లి దాని తర్వాత మనము ఎప్పుడు యథావిధిగా ఒక క్లాత్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా, సో ఒక క్లాత్ అనేది వేసేసుకొని పసుపు వస్త్రాన్ని కలశాన్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను గోవిందనామాలు పెట్టుకోనికి. కలశాన్ని కూడా రెడీ చేసుకున్నాక అందులో వాటర్ పోసేసుకొని కలశము ఒక్కొక్కరు ఒకలా పెట్టుకుంటూ ఉంటారండి కలశంలో. నేను ఇక్కడ వచ్చేసి పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరము, ఒక నాణ్యము, ఒక రూపాయి నాణ్యము, దాని తర్వాత వచ్చేసి ఒక కొంచెం తులసి దళము, ఒక చిన్న పుష్పం అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పుష్పం అయితే ఉంటుందో ఆ పుష్పాన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా కలశాన్ని అయితే పెట్టుకుంటూ ఉన్నాను. చూడండి, ఇక్కడ నేను అమ్మవారి ఫేస్ని కూడా పెట్టుకుంటూ ఉన్నాను. నేను డైలీ అమ్మవారి ఫేస్ అనేది కలశం పైనే పెడుతూ ఉంటాను. సో నేను అందుకే అమ్మవారి ఫేస్ని కూడా మంచిగా శుభ్రం చేసేసుకొని బొట్టు, పసుపు కుంకుమ పెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చి మన వెంకటేశ్వర స్వామికి కూడా పసుపు కుంకుమ పెట్టుకొని పక్కకు పెట్టుకుంటూ ఉన్నాను. చూడండి, చాలా చక్కగా చాలా అందంగా ఉన్నారు స్వామివారు. ఇక్కడ వచ్చేసి ఒక క్లాత్ పరుచుకున్న తర్వాత 5 గుప్పెల బియ్యాన్ని వేసేసుకొని నేను ఇక్కడ పరుచుకుంటూ ఉన్నానండి. నా దగ్గర ఉన్నది ఐడల్ బొమ్మ లాంటిది అనమాట వెంకటేశ్వర స్వామి. అందుకే ఆయనకి కింద కొంచెం చిన్న పీఠం లాగా తీసుకున్నాను కాబట్టి అది కూడా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి కలశానికి కొంచెం బియ్యం వేసేసుకొని ఒక ప్లేట్లో, రాగి ప్లేట్లో కలశం అనేది మనం పెట్టుకొని, ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశాన్ని అయితే పెట్టుకుంటేనే మంచిది. ఆనవాయితీ లేని వాళ్ళు కలశం లేకుండా కూడా మనం చేసుకోవచ్చు.
తర్వాత 5 లేదా 9 మామిడాకులు కానీ, తర్వాత తమలపాకులు కానీ పెట్టుకోవచ్చు. నాకైతే మామిడాకులు దొరికితే మాత్రం నేను కంపల్సరీగా మామిడాకులే ప్రిఫర్ చేస్తాను. లేనప్పుడు మాత్రమే నేను తమలపాకులను యూస్ చేసేది. మా ఇంట్లో ఒక చెట్టు కూడా ఉందన్నమాట, చెట్టును పెంచుతూ ఉన్నాను. సో లేనప్పుడు ఆప్షన్ నేను ఆ తమలపాకులు కూడా పిక్కుంటాను. తర్వాత వచ్చేసి గోవింద నామాలు పెడుతూ ఉన్నాను పిండి దీపాలకి. పిండి దీపాల కింద నేను ఆకును పెడతానన్నమాట. సో అక్కడ కూడా ఒక బొట్టు పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను 7 తమలపాకులు తీసేసుకొని మంచిగా పెట్టుకుంటూ ఉన్నాను. దానిపైన నేను పిండి దీపాలు అనేది పెట్టుకుంటానండి. ఒకవేళ అంటే చూసేకి బాగుంటుంది, ఆకులో పెట్టేకి బాగుంటుంది, నూనె కారినా కూడా కొంచెం ఆకు మీదే ఉంటుందన్నమాట. సో అన్ని విధాలుగాను తమలపాకు మంచిది కాబట్టి, తమలపాకు పెడితే కూడా మంచిది కాబట్టి నేను ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని యూట్యూబ్లలో చూశాను అనమాట. సో ఇన్స్టాగ్రామ్ కాదు, యూట్యూబ్లో జ్యోతెక్క అనేసి ఉంది కదా, ఆవిడ దాంట్లో చూస్తూ ఉన్నానండి. ఆవిడది ఫాలో అవుతూ ఉన్నాను జ్యోతెక్కది. సో ఆ అక్కది 7వ వారం కూడా కంప్లీట్ చేసేసింది. సో నేను ఆవిడని చూసి కొన్ని కొన్ని నాకు తెలియనట్టు ఫాలో అవుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క పిండి దీపంలో 2 2 ఒత్తులుగా వేసుకుంటున్నాను. ఒకవేళ ఆప్షన్ లేని వాళ్ళు ఒకే రోజు కూడా మీరు సప్త శనివార వ్రతం కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అంటే 2 దీపాలు తీసేసుకొని ఒకదానిలో 4 ఒత్తులు, ఇంకో దానిలో 3 ఒత్తులు వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఒకవేళ అప్పటికప్పటికి ఒకే రోజే చెయ్యాలి అనుకునే వాళ్ళకు ఇదొకటి. సో నాకు తెలిసినంతలో ఈ సప్త శనివారం అంటే 7 వారాలు చేస్తేనే మంచిది. లాస్ట్ వీక్ వచ్చేసి శనివారం కృష్ణాష్టమి పండగ కూడా జరిగింది. సో నేను చేసే రోజు కృష్ణాష్టమి పండగ. సో అందుకైతే కృష్ణుడికైతే 2 పుష్పాలతో సమర్పించుకుంటూ ఉన్నాను కృష్ణాష్టమి రోజున. సో యథావిధిగా నా టీవీ దగ్గర వచ్చేసి నేను కొన్ని కొన్ని దేవుడి విగ్రహాలు అయితే పెట్టుకుంటున్నాను. మా అమ్మకి ఒక పుష్పం, విఘ్నేశ్వరుడు, ఇంకో విఘ్నేశ్వరుడికి ఒక పుష్పాన్ని అనేది ఇట్లా పెట్టుకొని నేను అన్నీ అరేంజ్ చేసుకుంటాను గడపమాలకి కానీ. తర్వాత వచ్చేసి ఇప్పుడు దేవుడి దగ్గర అయితే మంచిగా మనం ఎన్ని పుష్పాలతోనైనా మనం అలంకరించుకోవచ్చు. నాకైతే red and white yellow colour combination పుష్పాలతో అలంకరించుకోవడం అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో నేను ఎప్పుడైనా కానీ రెడ్ కలర్ పుష్పాలను అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ వచ్చేసి నేను గణపతిని రెడీ చేసేసుకొని, గౌరీ గణపతిని రెడీ చేసేసుకొని ఆకులో ఆయనను కూడా పెట్టి మన వెంకటేశ్వర స్వామికి మనకు ఆయనకు ప్రీతికరమైనటివి మెయిన్గా వచ్చేసి తులసి దళం మాల కూడా వేసేసుకొని కొన్ని పుష్పాలు నేను అల్లుకొని ముందు రోజు రాత్రే దేవుడికైతే వేస్తూ ఉన్నానండి.
మేము ఫస్ట్ వారంలో మేమిద్దరం కలిసి ముడుపు కట్టామండి. నేను మా హస్బెండ్ అనమాట. మాకు ఏమైతే కోరికలు ఉన్నాయో ఆయనకు చెప్పుకొని మేము ముడుపు కట్టామన్నమాట. సో మేము ఆ ముడుపునే 7 వారాలు కంటిన్యూషన్ చేసుకొని మేము వీలు ఉన్నప్పుడు తిరుమలకి వెళ్ళాలని మేమిద్దరం అయితే అనుకున్నాము. సో ముడుపు అనేది మేము అక్కడ సమర్పించుకుంటూ ఉన్నాము.
ఇవాళ వచ్చేసి 6వ వారం నేను పూజ స్టార్ట్ చేస్తూ ఉన్నాను. టైం వచ్చేసి 8:30 అబోవ్ అయిపోయింది. రావుకాలం వచ్చేలోపు దీపం పెట్టాలి. చలిపిండి, పంచామృతం, పెసరపప్పు, బెల్లం అన్నము, వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి పానకము 5 రకాలు చేశాను. సో స్వామికి పెడుతూ ఉన్నాను. నాది లాస్ట్ వారము నెల నుంచి నేను చేయలేదు, కుదరలేదు, ఊరికి వెళ్ళాను. తర్వాత వరలక్ష్మి వ్రతం పండగ ఇవంతా వల్ల నేను చేయలేకపోయాను. కాబట్టి ఇప్పుడు 6వ వారం స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో 3 రకాల పండ్లు, అరటిపండు, తర్వాత జామకాయ, తర్వాత డ్రాగన్ ఫ్రూట్.
దీపం అయితే పెట్టుకుంటూ ఉన్నాను. టైంకి అవుతుందో లేదో అనుకున్నాను. 9 to 10:30 వరకు రావుకాలం కదా, సో కంప్లీట్ అవ్వకపోతే 10:30 తర్వాత పెట్టుకుందామని అనుకున్నాను. యథావిధిగా అయితే 9 o'clockకే నేను దీపం పెట్టేశానండి. దీపం అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ ఇక్కడ టెంకాయ కొడుతూ ఉన్నాడనమాట. సో ఎప్పుడైనా సరే తను ఉంటే మాత్రం టెంకాయ తనకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నాకు టెంకాయ కొడితే ఒక్కొక్కసారి నేను చేయి కోసుకోవడము, అది ఎంత కొట్టినా ఒక్కొక్కసారి పగలదనమాట. ఆ వేలో ఆలోచించేసి తను ఉన్నప్పుడంతా నేను టెంకాయ తన చేతికే ఇచ్చేస్తాను, నువ్వే కొట్టు అని. తీర్థమంతా నేనే తాగేస్తాను. టెంకాయ కొట్టిన తర్వాత పసుపు కుంకుమ పెట్టేసుకొని దేవుడి దగ్గర సమర్పించుకున్నాను. దాని తర్వాత వచ్చేసి అగరబత్తీలు తీసుకొని 7 అగరబత్తీలు తీసుకున్నానండి నేను. 7 అగరబత్తీలు తీసేసుకొని మంచిగా దేవుడికైతే హారతి ఇచ్చుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మంగళహారతి కూడా ఇచ్చుకుంటూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి నాకు కొన్ని కొన్ని తెలియకపోవచ్చు, కొంతమంది ఒకలా చేయొచ్చు అన్నమాట. ఈ సప్త శనివారము నేనైతే 7వ వారం చేస్తూ ఉన్నానండి. నెక్స్ట్ వీక్ వచ్చేసి ఎవరికైనా మీకు ఏదైనా సప్త శనివారంలో 7వ వారం ఎలా చేయాలి, నేను ఈ వీకు 7వ వారం చేస్తూ ఉన్నానండి. సో 7వ వారంలో చాలా అంటే కొన్ని అనేది ఉన్నాయండి. సో ఏంటి అని అంటే మొత్తం ఏవి తీసుకున్నా మనం 7గానే తీసుకోవాలంట. 7 ఆకులు కానీ, 7 ఒక్కలు కానీ, 7 పుష్పాలు కానీ, 7 పండ్లు కానీ, 7 స్వీట్స్ కానీ, మనం ఇంట్లో చేసేటివి కానీ ఏదైనా కావచ్చు, అన్నీ 7 7గానే తీసుకోవాలంట. నేను కొంత కొంతలో విన్నంత వరకు చూసి చేద్దాము, ఏది మిస్టేక్గా చేయకూడదు అనే ఆలోచనతోనే ఉన్నాను. ఎవరైనా నా వీడియో చూసి నేను ఇలా మీకు చెప్తున్నాను కాబట్టి మీకేమైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి, ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అనేసి. సో ఏదైనా ఉంటే నేను ఈ వారం అనేది చేసుకుంటానన్నమాట. సో ఆయనకి వడ్డీ కాబట్టి సో నెక్స్ట్ వీక్ కూడా నేను 8వ వారం అయితే కంప్లీట్ చేసుకుంటానండి. దాని తర్వాత వీలున్నప్పుడు నేను కొండకైతే వెళ్తానన్నమాట. ముడుపు తీసేసుకొని నేను వెళ్తాను. కొంతమంది కోరికలు మనం ఏమైతే కోరుకుని ఉంటామో ఆ కోరిక నెరవేరినాక వెళ్తారు అంటారు. బట్ నాకు ఛాన్స్ ఉంటే మాత్రం నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ వెళ్ళాలనే అనుకుంటున్నాను, లేట్ అయితే చేయకూడదు అనుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా ఆయన గారి ఆశీర్వాదం తీసుకుంటున్నాను.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
పూజ అంతా అయిపోయినాక ఇక నేను గోవిందనామాలు చదువుకుంటూ ఉన్నానండి. అందుకే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ముద్దు ముద్దు కృష్ణయ్య పాత్రలు అయితే వేశానండి. ఎందుకంటే ఆ రోజు కృష్ణాష్టమి అన్నమాట. పాదాలు వేయడం కష్టం అన్నమాట నాకు. సో ఇప్పుడు పిండి వేస్తే రెడీగా పాదం అనేది పడుతుంది కదా అండి. సో ముగ్గులు కానీ రాని వాళ్ళకి సో నేను అలాంటివి తీసుకొని వచ్చి ముగ్గు పిండి వేసేసుకొని ఇలా నేనైతే చిన్న చిన్న పాదాలు అయితే ఇంట్లో వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మొత్తం దేవుని అయితే చూపిస్తూ ఉన్నానండి. చూడండి ఎంత మంచిగా అలంకరించానో దేవుని కూడా. దీపాలు అనేది కూడా మ్యాక్సిమం ఒక 1 అవర్ వరకు వెలుగుతాయండి. నేనేం కంటిన్యూస్గా నూనె వేస్తూ ఈవినింగ్ వరకు అయితే దీపాలు ఏం పెట్టను. ఎప్పుడైతే కొండెక్కుతాయో నేను ఫుల్గా అయితే వేస్తాను ఆయిల్ అనేది. కొబ్బరి నూనె వేస్తున్నాను.
తర్వాత కొండెక్కిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ మనం కాళ్ళు మొహం కడుక్కొని మనం దీపారాధన అయితే చేసుకోవచ్చు. కొంతమందికి డౌట్ రావచ్చు, మళ్ళీ యథావిధిగా పిండి దీపాలు అనేది మనము దీపం పెట్టుకోవాలన్నా లేదంటే నార్మల్గా దీపం కూడా పెట్టుకోవచ్చు అంటే అది మీ ఇష్టం అండి. నేనైతే ఈవినింగ్ మొహం కడుక్కొనేసి నార్మల్గా దీపాలు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. సో ఇది అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాకు వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి కానీ చాలామంది లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు. మీరు చేసుకుంటేనే కదండి నాకు కూడా మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. Thanks for watching. See you the next video. Bye bye.